అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే కర్రీ ఎర్ర కందిపప్పు కూర. దీన్ని ఎర్రపప్పు అని కూడా అంటారండి. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఎప్పుడైనా మనకు తొందరగా కావాలంటే కూడా ఇలా చేసేసుకొని వెళ్ళిపోవచ్చు, తొందరగా వంట కావాలంటే. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకోవాలండి. నూనె కొంచెం వేడయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర అంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ వేసుకొని కలుపుకున్నాక ఉల్లిపాయలు వేగాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో హాఫ్ గ్లాస్ పప్పు తీసుకోవాలి. పప్పు తీసుకొని ఎర్ర కందిపప్పు అండి ఇది, తీసుకొని కడిగేసుకోవాలి. కడిగేసి పోపులో వేసేయాలండి. పోపులో వేసేసి పోపులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ పప్పుకి 1 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ పోసుకోవద్దండి వాటర్ అనేది, మా పప్పు అంతా ముద్ద ముద్ద అయిపోతుంది ఎక్కువ వాటర్ పోసుకుంటే. ఇలా ఉడికించుకోవాలండి కడాయిలోనే. ఇది మనం కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇది మనకి హెల్త్కి చాలా మంచిదండి ఇది, ఈ పప్పు అనేది. చూడండి ఉడుకుతుంది. ఇలా వాటర్ అయిపోతున్నాయండి. ఇలా మనం ఆ వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ ముద్ద అయిపోతుంది. అందుకే ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసుకొని వాటర్ పోసుకోవచ్చండి, మీరు చూసుకోవాలండి. మరీ వాటర్ ఎక్కువ పోస్తే ముద్ద అయిపోతుంది. చూడండి బాగా ఉడికింది. ఉడికాక ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి. తగినంత కారం, మీరు ఎంత తినాలనుకుంటే అంత కారం వేసుకోవచ్చండి. తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు కారం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇది పచ్చి కూడా పోయేటట్టు, మరి పచ్చి పచ్చిగా ఉండకుండా కలుపుకోవాలండి పప్పు. చూడండి మంచి టేస్టీ టేస్టీ ఎర్రపప్పు కూర రెడీ అండి. అంతే సింపుల్, చాలా ఈజీ అండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు చాలా తొందరగా అయిపోతుంది ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు వంట. చూసారు కదండి, చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.